అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. దాని సందర్భంగా కబీరు చెప్పినటువంటి ఒక ముఖ్యమైన సందేశం గురించి వివరించుకుంటున్నాం. ఏంటంటే ఆ సందేశం, మరణించక ముందే మరణిస్తే అమరుడవుతాడని. అంటే మరణించిన తర్వాత జరిగేది తెలుసుకుంటే ఆ అమరత్వం సాధించగలుగుతాడు అని చెప్పి దాని అర్థం. ఎందుచేతంటే మరణించిన తర్వాత జరిగేది తెలుసుకోగలిగినప్పుడు వారిలో ఎన్నో మార్పులు వస్తాయి. ప్రవర్తన మారిపోతుంది, మాట్లాడే విధానం మారిపోతుంది, బాధ్యతలు మారిపోతాయి, చేసే సేవలు మారిపోతాయి, పనులు మారిపోతాయి, అన్నీ మారిపోతాయి. మారిపోయి అన్నీ కూడా సృష్టికి అనుగుణంగా వాడు అమరత్వాన్ని పొందడానికి అనుగుణంగా ప్రవర్తిస్తాడు. చెయ్యవలసిందే చేస్తాడు, చెయ్యకూడనివి చేయడు. అంచేత వాడు సునాయాసంగా అమరత్వాన్ని సాధించగలుగుతాడు. అందుకైనా ఆ రకంగా అన్నారు. అంటే అమరత్వం అంటే ఇంకా చావు పుట్టుకలు లేని స్థితి. చావు ఉండదు, పుట్టుక ఉండదు, జన్మ లేని స్థితి. మీరు దాన్నే మోక్షం అని కూడా మనం అనుకోవచ్చు. అంచేత ఎవరైనా సరే మరణానంతరం ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. దీని గురించి మనం చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నామంటే, చనిపోయిన తర్వాత ఎలాగ తెలుస్తుంది అక్కడ ఏం జరుగుతుందో ఏంటో. తర్వాత ఇక్కడ భూమి మీద చేసుకోవడానికి ఏమి ఉండదు. అంచేత మరి చనిపోకుండానే జీవించి ఉన్నప్పుడే తెలుసుకోవాలంటే మూడో కన్ను తెరుచుకోవాలి అని చెప్పి తెలుసుకున్నాం. మూడో కన్ను కూడా అంత తేలికేం కాదు. వాడి సాధన పరాకాష్ఠకి వెళ్ళినప్పుడే వాడిది సంపాదించుకోగలుగుతాడు. లేదు అంటే కొద్దిపాటి జ్ఞానం సంపాదించుకున్నా మరణించిన తర్వాత జరిగేది తెలుసుకుంటాడని చెప్పి తెలుసుకున్నాం. ఇంకా వాడు తెలుసుకోవాలి అంటే బుద్ధిని బాగా వికసింప చేసుకోగలిగితే అప్పుడైనా సరే తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్న వాడికి ఖచ్చితంగా జీవితం ఎంతో మారిపోతుంది. ఈరోజు ఇంకొక విషయం మీకు చెప్పుకుందాం. ఏంటంటే, జరుగుతున్న జీవితం శాశ్వతం కాదు అని తెలుస్తుంది. జరుగుతున్న జీవితం శాశ్వతం కాదు అని తెలుస్తుంది. మనం కళ అని దాని గురించి కూడా చెప్పుకున్నాం, కళ లాంటిదే అని. అంటే కళ కూడా శాశ్వతం కాదు అంచేత ఎందుకు అంటే ఈ జీవితం శాశ్వతం అనుకుంటూ తాను సంపాదించుకున్నవి, తాను పెంచుకున్నవి పర్మనెంట్గా తనకు ఉండిపోతాయనుకుంటూ వాటి కోసం ఎన్నో తప్పులు పాపాలు చేస్తున్నారు, ఘోరాలు చేస్తున్నారు, నేరాలు చేస్తున్నారు, చెయ్యకూడని పనులు చేస్తున్నారు, సృష్టి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు. వాటి ఫలితంగా భవిష్యత్తులో ఘోరమైన నరకాన్ని కూడా అనిపిస్తున్నారు. అసలు ప్రపంచంలో ఇన్ని మోసాలు, ఇన్ని ఘోరాలు జరగడానికి, మోసాలు ఇవన్నీ జరగడానికి కారణం ఏంటి? ఇవన్నీ శాశ్వతం అనుకుంటూ వాటి కోసం చెయ్యకుండా పనులు చేస్తున్నారు.
మీరు చూడండి, కొంతమంది రాజకీయ నాయకులు ఎంత సంపాదిస్తారో వాళ్ళకే తెలియదు. ఎన్ని కోట్లు సంపాదించినా తృప్తి ఉండదు. సంపాదిస్తారు, సంపాదించాక వాటిని ఎక్కడొక్కడ దాయాలి కదా, మళ్ళా దానికోసం తిప్పలు, వాటిని కాపాడుకోవడానికి తిప్పలు. అన్ని సంపాదించుకున్నా సొంత వాళ్ళని అన్యాయం చేస్తారు. అన్నదమ్ములు చూడండి, సహజంగా పెద్దవాళ్ళకి పెత్తనం ఎక్కువ ఉంటుంది. తండ్రి వాడికి అన్నీ అప్పచెప్తారు. వాడు బాగా సంపాదించుకుని తమ్ముళ్ళను అన్యాయం చేస్తారు. వాళ్ళు ఏడుస్తూ కూర్చుంటారు. పోలే తీరా ఆ పెద్దవాడికి ఉంటుందా అంటే చివరికి వాడే ఉండడు, వాడు పట్టుకెళ్ళేది కూడా ఏమి ఉండదు. కానీ వారికి అన్యాయం చేసినటువంటి పాపం వాడు మూట కట్టుకుంటాడు. అది మరీ ఘోరంగా ఉంటే ఘోరమైన కష్టాలు అనిపిస్తాడు జీవితంలో. ఇలా ఎన్నో కుటుంబాలు చూస్తున్నాం. ఎంత ఎందుకు చేస్తున్నాడు? శాశ్వతం అనుకుంటూ చేస్తున్నాడు. అంచేత గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ముందు ఎప్పుడు ఇది గుర్తుపెట్టుకోవాలి, ఈ జీవితం శాశ్వతం కాదు, ఈ జీవితంలో ఉన్నవి శాశ్వతం కాదు, ఏవి తన కూడా రావు. చేత వేటి కోసం వారు తాపత్రయపడ్డారో అవి ఏవి కూడా రావన్న సంగతి తెలుసుకోవాలి. వేటి కోసం తాపత్రయపడ్డారో అవి ఏవి కూడా రావన్న సంగతి తెలుసుకోవాలి.
అంచేత ఇది అర్థమైన వాడు ఏం చేస్తాడంటే కూడా వచ్చేవి ఏమిటో తెలుసుకుంటాడు. ఆ కూడా వచ్చే వాటికి ప్రాముఖ్యం ఇస్తాడు. మనం ఇంతకుముందు ఓ టాపిక్ చెప్పుకున్నాం, ఓ పుస్తకం కూడా, మరణించిన తర్వాత కూడా వచ్చేవి అని. వాసనలు, సంస్కారాలు, కర్మలు, అలాగే జ్ఞానం, ఇవేవి కూడా రావు, ఈ జీవితం శాశ్వతం కాదు అని తెలుసుకున్న వాళ్ళు ఈ కూడా వచ్చేవాటికి ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారండి. దాని మీద ఇంకా డీటెయిల్గా కూడా మనం తెలుసుకున్నాం. తప్పనిసరిగా పుస్తకం చదవాలి ప్రతి ఒక్కళ్ళు. ఆ టాపిక్స్ వినాలి. ఎంచేతంటే వింటే కొంతైనా అర్థమవుతుంది, కొంతైనా ప్రాముఖ్యం ఇస్తాం. వినకపోతే నష్టపోవాల్సి వస్తుంది. అందుకే కబీరు అలా చెప్పడం జరిగింది, మరణించకముందే మరణించాలని. Patriji గారు కూడా స్పష్టంగా చెప్పారు లాక్డౌన్ టైంలో ఇచ్చే సందేశాల్లో, ఆత్మజ్ఞాని మరణించక ముందే మరణిస్తాడు అని. అంటే ఆత్మజ్ఞానం పొందిన వారు ఖచ్చితంగా మరణించిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోగలుగుతాడు. చేత ఆయన చెప్పినవి మనం సీరియస్గా తీసుకోవాలి. ఇంచుమించు 80 ఎపిసోడ్లో Patriji గారు ఆత్మజ్ఞాని యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందన్నది రకరకాల పాయింట్లు చెప్పారు ఆయన. ఇవన్నీ ఎంత అవగాహన చేసుకుంటే జీవితం చాలా సక్సెస్ అవుతుందండి. అది భూమి మీద ఉన్నప్పుడు తెలియదండి అంత. మనం ఎప్పుడైతే ఈ శరీరం వదులుతామో, పైలోకాలకు వెళ్తామో, అక్కడ అర్థమవుతుంది.
నిజంగా మనం మరణించిన తర్వాత కూడా వచ్చే వాటికి ప్రాముఖ్యం ఇస్తాము, కూడా రాని వాటికి ప్రాముఖ్యం తగ్గిస్తాము. ప్రాముఖ్యం తగ్గించడము అంటే అవసరాలకు పరిమితం అవడమే ప్రాముఖ్యం తగ్గించడం అంటే. కోరికలు, వ్యామోహాలు ఇటువంటివన్నీ వదిలేయాలి. కోరికలు అదుపు చేసుకోవాలి, వ్యామోహాలు తగ్గించుకోవాలి. రాని వాటి కోసం ఎందుకు అసలు? అలాగే ఎంతో సమయం వృధా చేస్తున్నారు వాటి కోసం. చాలా సమయం వృధా చేస్తున్నారు. తమ శక్తి, తమ జీవితం, వాక్కు ఇవన్నీ వృధా చేస్తున్నారు. నిరుపయోగం, ఏమీ ఉపయోగం లేకుండా చేసుకుంటున్నారు. ఇవ్వబడిన అవకాశాన్ని పూర్తిగా ఇంకా కొంతమంది దుర్వినియోగం చేస్తున్నారు, నష్టం కలిగించే పనులు చేస్తున్నారు. ఈ నిర్వినియోగం, దుర్వినియోగం చేయడం వల్లే మానవుడు ఇన్ని జన్మలు తీసుకోవాల్సి వస్తుందండి. వృధా చేయడం కానీ, దుర్వినియోగం చేయడం కానీ. కానీ ఎవడైతే సద్వినియోగం చేసుకుంటాడో వాడి జీవితంలో లాభం పొందుతాడు, సక్సెస్ అవుతాడు, గొప్పవాడు కాగలుగుతాడు. ఎవడు సద్వినియోగం చేసుకుంటాడు, ఆత్మకు ప్రాముఖ్యం ఇచ్చే పనులే చేస్తాడో, ఆత్మోన్నతికి తోడ్పడే పనులు చేస్తూ ఉంటాడో వాడు సద్వినియోగం చేసుకున్నట్టు అవుతాడు. కొంతమంది జీవితం అంతా సంపాదించడానికి వెచ్చిస్తారు, చివరికి ఏమి సంపాదించారంటే ఏమీ లేదు. నిజంగా ఆ టైంలో వాడు ఆత్మకు లాభం కలిగించే పనులు చేస్తే ఎంత జన్మని ఎంత సద్వినియోగం చేసుకున్న వాళ్ళు అవుతారు.
కొంతమంది మూర్ఖులు ఉంటారు, వాళ్ళన్నిటికీ భయమే. అలా జీవితాన్ని ఆ భయంతో ఇచ్చేసుకుంటారు. నేను అందుకే మన భీమవరం క్లాసులో కానీ జూమ్లో కానీ భయపడే వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాను నేను, మీరు భయపడ్డారా జ్ఞానంలో ఎదగరు. మీకు వచ్చిన అవకాశం ఎంతో వృధా చేసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. ముందు భయం తొలగించుకోండి. సాధన బాగా చేస్తే భయం పోతుంది. ఇదేది శాశ్వతం కాదు అన్న సంగతి మీరు తెలుసుకుంటే భయం పోతుంది. నా వాళ్ళు అనుకున్న వాళ్ళంతా వీళ్ళు నా వాళ్ళు కాదు అన్నది అర్థం చేసుకుంటే భయం పోతుంది. వాళ్ళకి నాకు సంబంధం లేదు, వాళ్ళు ఆత్మలే, నేను ఆత్మనే. వాళ్ళ పని కోసం వాళ్ళు వచ్చారు, నా పని కోసం నేను వచ్చాను అన్నది అర్థం చేసుకుంటే భయం పోతుంది. లేకపోతే కొంతమందికి తండ్రి అంటే భయం, కొంతమందికి తల్లి అంటే భయం, కొంతమందికి భర్త అంటే భయం, కొంతమందికి భార్య అంటే భయం, కొంతమందికి అన్నలంటే భయం. ఇలా వాళ్ళంటే దడదడ వణికిపోతారు. వీడు చేయవలసిన పని చేయరు. ఎంత మూర్ఖులండి, అంత మూర్ఖత్వం. ఆ భయంతో ఇందులోకి వచ్చినా కూడా వీడియోలు ఆన్ చేయరు. పనుండి పోలే కట్టేసుకున్నారంటే అర్థం ఉంది, ఏమీ లేకపోయినా కట్టేసి కూర్చున్నారు. చాలామంది చెప్తున్నారు భయం అండి అందుకే ఆన్ చేయట్లేదు. కొంతమంది జాయిన్ అవ్వరు, ఏమోనండి భయం అండి అంటారు. అలా గమనించినట్లయితే ఎంతోమంది నష్టపోతున్నారు. తెలియని వాళ్ళు, ఇందులోకి రాని వాళ్ళు, వాళ్ళు అలాగా నష్టపరుచుకుంటారు. ఇంకా జన్మలు తీసుకోవాలి వాళ్ళు. ఇందులోకి వచ్చి కూడా ఇంకా వాళ్ళు నష్టపరుచుకుంటున్నారంటే ఎంత దురదృష్టవంతులండి.
ఇప్పుడు ఈ జీవితంలో ఆత్మ కోసం మీరు ఎంత కృషి చేస్తారో అంత ఈ జన్మను సద్వినియోగం చేసుకున్న వాళ్ళే. గుర్తెట్టుకోండి. ఆత్మ కోసం, ఆత్మ లాభం కోసం ఎంత కృషి చేసినా ఈ జన్మ మీరు సద్వినియోగం చేసుకున్నట్టే, భూమి మీదకి వచ్చిన పని మీరు నెరవేర్చుకున్నట్టే. అంతేకాని భయపడి చెయ్యకపోతే ఎన్ని జన్మలు తీసుకుంటారండి? ఇప్పుడంతా మనం యోగ మార్గంలో ఉన్నాం. ధ్యాన మార్గం అంటే యోగ మార్గం. ఈ మార్గం చాలా గొప్పదని మరి మనకి శ్రీకృష్ణ వారు చెప్పడం జరిగింది. ఇన్ని రకాల పనులు చేసేవాడి కంటే యోగి గొప్పవాడు. కారణం ఏమిటి అంటే యోగే ఆత్మలాభం కోసం కృషి చేస్తాడు. మిగతా వాళ్ళంతా దేహ లాభాలు, మనోలాభాల కోసం కృషి చేసేవాళ్ళు. అందులో వాళ్ళు రికార్డులు సాధించవచ్చు, గొప్పవాళ్ళు అవ్వచ్చు, ఎంతో మందిని వాళ్ళు ఆకర్షించవచ్చు, ఎన్నో చేయొచ్చు, రికార్డులు బదలు కొట్టచ్చు, అవార్డులు పొందొచ్చు. కానీ ఆ రికార్డులు బదలు కొట్టకపోయినా, అవార్డులు పొందకపోయినా యోగ మార్గంలో కొనసాగేవాడు ఎంతో గొప్పవాడండి. మనమంతా ఆ పనే చేస్తున్నామండి, యోగ మార్గంలో ఉన్నాం. ఈ మార్గంలో నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా భయాన్ని తొలగించుకోండి, అది నేను చెప్పేది. ధైర్యంగా నేను చూస్తున్నాను, భీమవరం ఎంతో మంది వస్తున్నారు, కొన్ని నెలల నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కడో వెనకాల కూర్చుంటారు, అన్నీ వింటారు, అన్నీ చేస్తారు, వెళ్ళిపోతారు, పరిచయం చేసుకోరు, ఎదురు పడరు. అలాగే ఇక్కడ కూడా చూస్తున్నాను నేను, జూమ్లో కూడా వస్తారు, జాయిన్ అవుతారు, పేరు రాసుకోరు, ఊరు పేరు రాయరు, వీడియో ఆన్ చేయరు, మాట్లాడడానికి ప్రయత్నించారు.
ఎవరు నష్టపోతారు? భయపడితే ఎలా? ఏం చేస్తారు? నిజంగా మీలో ఓ చిన్న పొరపాటు ఉంది, సరి చేస్తారు. మీ పొరపాటు మీకు ఎలా తెలుస్తుంది చెప్పండి? గురువు చెప్పాలి కదా. గురువు చెప్పకుండా మీ చిన్న చిన్న లోపాలు మీకు ఎలా తెలుస్తాయి? ఎలా సరి చేసుకుంటారు? అంచేత ముందు భయం వదిలించుకోండి. ఇప్పుడు మీరు సాధించేదానికి రెట్టింపు సాధిస్తారండి, నేను చెప్తున్నాను. ఇప్పుడు మీరు చేసేదానికి రెట్టింపు చేస్తారు మీరు, గుర్తెట్టుకోండి. మీరు సామాన్యులు కాదు, తక్కువ వాళ్ళు కాదు, సాధించలేని వాళ్ళు కాదు. చేత భయం పోగొట్టుకోండి. తప్పే మాట్లాడారు, మాట్లాడితేనే కదా ఏదైనా తెలిసేది. అందులో లోపముందో ఏముందో తెలుస్తుంది. మరి నిజంగా అలా ధైర్యంగా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఎంత షైన్ అయ్యారు. నేను కూడా Patriji గారి దగ్గర ఉన్నప్పుడు అనుకునేవాడిని, ఇంకెప్పుడు తప్పు చేయకూడదు, ఈసారి నుంచి ఆయనతో ఏమీ అనిపించుకోకూడదు అనుకునేవాడిని. విచిత్రం ఏంటంటే మొత్తం మీద ఏదో రకంగా ఆయనకు దొరికేవాడిని, డబ్బులు తినేవాడిని. ఏంటి అంటే మనం ఎదగకుండా తప్పులు చేయకుండా ఎలా ఉంటాం? ప్రతి ఒక్కరూ ఒక విషయం గుర్తుంచుకోండి, ఎవరు ఏ స్థాయికి ఎదిగినా, చాలా మంది ఏమనుకుంటారు, వాళ్ళు ఎదిగిన వాళ్ళు వాళ్ళకేం పర్వాలేదు, మేము ఇంకా ఎదగలేదు, అంచేత మేము తప్పులు చెయ్యొచ్చు అని చెప్పి అనుకుంటారు.
ఒక సందర్భంగా Patriji అన్నారు, ఎవరు ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయిలో తప్పులు చేస్తారు. వాళ్ళకి ఏమీ తప్పు చేయనట్టు అనిపిస్తుంది, కానీ వాళ్ళ కింద వాళ్ళు తప్పులు చేస్తున్నట్టుగా వాళ్ళకి అనిపిస్తుంది. వాడు చేసే తప్పులు వాడికి తెలియదు, వాడు పై వాడికి తెలుస్తుంది. Patriji లాంటి వాళ్ళకి అందరి తప్పులు కనిపిస్తూ ఉంటాయి. తప్పులు చేయకుండా మటుకు ఉండరు. ఏ స్థాయిలో ఉన్నవాడు ఏ స్థాయిలో తప్పులు చేస్తాడు. ఎఫ్ స్థాయిలో ఉన్నవాడు ఎఫ్తో చేస్తాడు, హెచ్ స్థాయిలో ఉన్నవాడు హెచ్ తప్పులు, ఎమ్ ఎన్ ఆ స్థాయిలో తప్పులు చేస్తారు, ఎక్స్ వై ఆ స్థాయిలో తప్పు చేస్తారు. ఏ స్థాయిలో ఉన్నవాళ్ళు ఆ తప్పులు చేస్తారు. మరి Patriji మనకి ఓ షిరిడి బాబాలో కానీ, ఓ సత్యసాయిబాబా లాంటి వారు కానీ, రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు లో ఉండే చిన్న చిన్న లోపాలు చెప్పేవారు. అంటే సృష్టిలో ఏ స్థాయిలో ఉంటే ఆ రకమైన తప్పులు చేస్తారు, అది సహజం. అటువంటి వాటిని సరి చేసుకోవడానికి భయపడవలసిన పని లేదు. నేను తప్పులు చేస్తున్నాను అనే న్యూనతాభావం, తక్కువ భావం లేకుండా ఉండాలి మీరు. అంటే ఎదుగుతారు. ఎందుకంటే తప్పులు సరి చేసుకోవడానికి వచ్చాం కానీ తప్పులు దాచుకోవడానికి రాలేదు. మనం కనపడకుండా ఉండడానికి మనం రాలే. ధైర్యంగా ఎదరకు రావాలి. అప్పుడు చేత గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే నేను చెప్తున్నాను, ధైర్యంగా, అందులోనూ ఒక సద్గురువును మనం ఆశ్రయించినప్పుడు, నిర్భయంగా వారి దగ్గర మనం ప్రవర్తించినప్పుడు ఏమీ చేయరండి. మీకు మంచి చేయడానికే వాళ్ళు ఉన్నారు, మీ ఎదుగుదలకే వాళ్ళు ఉన్నారు, మీ జ్ఞానం పెంచడానికే వాళ్ళు ఉన్నారు. జ్ఞానం పెరిగితేనే మీ దుఃఖం పోతుంది. ఆ దుఃఖం పోగొట్టుకునే ఆ జ్ఞానం పెంచుకోవడానికి మీరు వెనకాడితే ఎలాగండి?
చేత గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుంచుకోవాల్సింది, ఈ జరుగుతున్న ఈ జీవితం శాశ్వతం కాదని తెలుసుకోవాలి. వేటి కోసం మీరు తాపత్రయపడుతున్నారో అవి ఏవి కూడా రావన్న సంగతి అదొకటి తెలుసుకోవాలి. ఈ రెండు విషయాలు మనం ఈరోజు తెలుసుకున్నాం. రేపు మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ.